నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభువుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభువుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
నాకేమి కొదువ నాదుడుండ నాకేమి కొదువా నాథుడుండా. శ్రీకరుండగు దేవుడే నా ఇష్ట పాలకుడు, నా ఏకరక్షకుడు. గనుక నాకేమి కొదువా నాథుడుండా, ఇంకా నాకేమి కొదువా నాథుడుండా. తనివి తీరన్ మేళ్ళను భవింప, నేను తనివి తీరన్ మేళ్ళను భవింప, నన్ను సదా మేళ్ళినిడి పచ్చిక నదిమి మృదువుగను పండు కొన చేయును. గనుక నాకేమి కొదువా నాథుడుండా, ఇంకా నాకేమి కొదువా నాథుడుండా. ఎంత శోధన ఎండయున్న నాకు, ఎంత శోధన ఎండయున్నా, నెంతకు నోరి గరదిపుడు శాంత జలములు నా చింతనీయుండున్. గనుక నాకేమి కొదువా నాథుడుండా, ఇంకా నాకేమి కొదువా నాథుడుండా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదించుటకు, జుంటి తేనె ధారల కన్నా మధురమైన ఆయన మాటలు వినుటకు, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని పొందుటకు, శక్తిని బలాన్ని పుంజుకొనుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ అనుదిన ధ్యాన మాలిక ప్రభువుతో ప్రారంభం. అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం. క్షేమాన్ని కాంక్షించే ప్రతి విశ్వాసి వేకువనే లేచి దేవుని వాక్యం వినుటకు శ్రద్ధతో రావాలని, నిరీక్షించాలని, తృప్తి పొందించబడాలని కోరుకుంటూ ప్రేమతో మీకు స్వాగతం తెలియచేస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ దీవెనకరమైన శుభవర్తమానములు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ, నీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా మీరే మాకు విశదపరచమని మా రక్షకుడు, మా విమోచకుడు, సజీవుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. 18వ కీర్తన 33వ వచనం. 33వ వచనం. ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. చేయుచున్నాడు, నిలుపుచున్నాడు అనగా it is a present continuous tense. చేసి ఉన్నాడు, చేస్తాడు కాదు, చేయుచున్నాడు. సో దేవుని యొక్క ఆశీర్వాదాలు కానీ కాపరత్వం కానీ అవి కొంతకాలానికి పరిమితమైనవి కాదు, కొనసాగించబడేవి. కొంతకాలానికి మాత్రమే పరిమితమైనవి కాదు, కొనసాగించబడేవి. 103వ కీర్తనలో కూడా ఆ సమాధిలో నుంచి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించమంటాడు. So God's support or help or salvation is always it's present continuous. చిరకాలము కొనసాగే ఒక అత్యధికమైన అద్భుతమైన అనుభవం. సో చేయుచున్నాడు, అదే రీతిగా నిలుపుచున్నాడు. 34లో కూడా చూడండి, నేర్పువాడు ఆయనే, నడిపించువాడు ఆయనే. ఇలా దేవుని శక్తి సామర్థ్యాలు తన పట్ల ఎలా ఉన్నాయో అవి చెప్పటానికి చేసే ప్రయత్నం. సో 32లో బలము ధరింపచేశాడు అన్నాడు, యథార్థ మార్గమును నడిపించువాడు ఆయన అన్నాడు. ఎలా నడిపిస్తాడు అన్నదానికి 33వ వచనం ఒక సూచన మనకిస్తుంది.
అనగా ఆ నడిచే శక్తిని అనుగ్రహించేవాడు. అనగా ఎదురుగా ఉండే ఆ పోరాట అనుభవాల మధ్య ఆ యుద్ధములో ఎలా ముందుకు సాగాలో ఆ సాగటానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు అనుగ్రహించి ఆయనే నడిపించేవాడు యథార్థవంతుల మార్గమున. ఆ నడిపించే అనుభవం మధ్య ఎలా నడిపిస్తాడనడానికి 33వ వచనం ఒక చిన్న సూచన. అదేంటంటే, నా కాళ్లను జింక, ఆయన నా కాళ్ళు జింక కాళ్ల వలె చేయుచున్నాడు. జింక కాళ్ళు అనే ఆ పదాన్ని వాడటానికి కొన్ని భావాలు కనబడతాయి. జింక అనేది వేగానికి సాదృశ్యం. అలాగే ఆ శరీరం కొద్దిగా లావుగా ఉన్నప్పటికీ కాళ్ళు చాలా పల్చగా ఉంటాయి. కానీ ఆ పలచటి కాళ్లతో ఎగురుకుంటూ ఎగురుకుంటూ గంతులు వేసుకుంటూ వెళ్తూ ఉంటుంది జింక. ఈ పోలికకు గల కారణం ఒక్కసారి మనం ఆలోచిస్తే, in the context of David, దావీదు యొక్క నేపథ్యాన్ని ఒక చాలా ఆలోచిస్తే, ఆయన చుట్టూ కూడా శత్రువులు ఎప్పుడూ ఉన్నారు, ఎప్పుడూ ఉన్నారు. అబ్షాలోము మరణం వరకు కూడా ఆ శత్రువుల యొక్క భావన కానీ, ఆ భద్రత కానీ, ఆ స్థితిగతులు కానీ తొలగిపోలేదు. సో శత్రువులు ఎప్పుడూ ఉన్నారు కాబట్టి ఆ శత్రువుల మధ్యలోంచి దేవుడు ఆ ఎదుర్కొనే శక్తిని, బలాన్ని ఇచ్చాడు. అలాగే యథార్థవంతుల మార్గమున, సరైన మార్గంలో నడిపించాడు. ఎలా నడిపించంటే జింక కాళ్ల వలె నా కాళ్ళని చేశాడు అంట. కొన్ని సూచనలు జింక కాళ్ల గురించిన కొన్ని సూచనలు పరిశుద్ధ గ్రంథంలోనే చూద్దాం. ఈ దావీదు అనుభవంలోనే అక్కడక్కడ మనకు కొన్ని చోట్ల ఈ మాటలు కనిపిస్తాయి. సెకండ్ శామ్యూల్ 2వ అధ్యాయం చూడండి. అక్కడ దావీదు చుట్టము, దావీదు దగ్గర ఉన్నటువంటి ఒక సైన్యములో ఉన్నటువంటి ఆయన బంధువు ఆశాయేలు గురించి రాయబడ్డారు. 2వ అధ్యాయం 18వ వచనం చూడండి. సెరూయా ముగ్గురు కుమారులకు, సెరూయా అంటే దావీదు ఒక సోదరి, కుమారులకు యోవాబును, అబీషైను, ఆశాయేలు అచ్చట ఉండిరి. అనగా యోవాబు సైన్యాధ్యక్షుడు. సో మిగతా ఇద్దరు అతని సోదరులు, వారు కూడా ఆ సెరూయా కుమారులు, దావీదుతో పాటు ఉన్నవారు ఆ సమస్యల్లో, ఆ కష్టాల్లో.
సో ఆశాయేలు గురించి రాయబడ్డ మాట, అడవి లేడి ఎంత తేలికగా పరిగెత్తగలవాడు గనుక అతడు కుడి తట్టెను ఎడమ తట్టెను తిరగక అబ్నేరును తరుముచూ ఉండగా, ఈ అబ్నేరు అనేవాడు దావీదు నుంచి తొలగిపోయి సౌలుకు సైన్యాధ్యక్షుడిగా ఉంటాడు. క్షమించండి, సౌలుకు సైన్యాధ్యక్షుడు. ఆ సౌలు మరణాంతరము ఈ అబ్నేరును తరమటానికి వెళ్తున్నప్పుడు అతడు కుడి తట్టెను ఎడమ తట్టెను తిరుగక అబ్నేరును తరుముచుండగా ఆ ఆశాయేలు గురించి అక్కడ రాయబడ్డ మాట ఏంటంటే, అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడు. అడవి తేలికగా, he jumps over, he jumps over. So శ్రమల అనుభవాల్లో దావీదు తనంటాడు, నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేసి అబ్షాలోము ఆశాయేలు చూశారు కదా, ఆశాయేలు వలె నేను ఎగిరి వెళ్ళగలిగాను అంటాడు. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ మొదటి దినవృత్తాంతాలు 12లో చూడండి, ఫస్ట్ క్రానికల్స్ 12th చాప్టర్లో గాదీల గురించి రాస్తూ, అనగా గాదు వంశీయుల గురించి రాస్తూ, గాదీలలో పరాక్రమశాలులు వారట కొండలలో ఉండు జింకలంతా పాదవేగము కలిగిన వారు. కొండలలో ఉండు జింక వేగమంతా లేకపోతే జింకలంతా పాదవేగము కలిగిన వారు. The speed, jumping Deere, అదే రీతిగా ఫాస్టెస్ట్, వేగముగా పరిగెత్త, అది కూడా అది కొండల్లో ఉండి, మామూలుగా జూలో ఉండే జింకలు కాదు, కొండల్లో ఉండేవి. జూలో ఉండేవి ఒక కస్టోడియన్ కింద, ఒక కస్టడీలో ఉంటాయి. కానీ కొండల్లో ఉండేటువంటి క్రూర మృగాలకి మొట్టమొదటి వేట జింకలే. సో ఆ క్రూర మృగాలు ఎటు నుంచి ఏ వైపు నుంచి ఏ వస్తాయో తెలియదు కాబట్టి వాటికి దేవుడిచ్చిన శ్రేష్టమైన ఒక లక్షణం అంటే జంపింగ్ అండ్ రన్నింగ్ స్పీడీలీ, వేగంగా పరిగెత్తడానికి ఎదుర్కొంటూ ఒక ఆ ఎదురుగా రాళ్ళున్నా, చిన్న చిన్న గుట్టలున్నా, లేకపోతే చిన్న చిన్న బుషెస్ ఉన్నప్పటికీ వాటి మీద ఎగురుకుంటూ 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 వెళ్ళే ఒక శ్రేష్టమైన అనుభవం వాటికి ఉంది. ఈ విషయాన్ని అనగా ఇక్కడ వ్రాయబడ్డ వాక్య భాగాన్ని హబక్కూకు గ్రంథంలో కూడా మరి ఎత్తి వ్రాసారో లేకపోతే అది జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానం చేస్తూ రాశారో తెలియదు. కానీ హబక్కూకు గ్రంథంలో హబక్కూకు భక్తుడు తన చివరి అధ్యాయంలో, అనగా 3వ అధ్యాయం పాత నిబంధనలో 772వ పేజీలో ఉంటుంది, 772, చివరి మాటలుగా ఆయన వ్రాస్తూ, నా రక్షణకర్త నా దేవుని నేను సంతోషించదనంటూ ప్రభువు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడి కాళ్ల వలె చేయును, ఉన్నత స్థలం మీద ఆయన నన్ను నడవచేయును. సేమ్ యాజ్ it ఈస్గా ఈ మాటలు అనగా దావీదు అక్కడ వ్రాసిన మాటలు ఇక్కడ హబక్కూకు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నాకు బలము ఆయనే, నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలం మీద ఆయన నన్ను నడవజేయును అనే మాటలు ఇక్కడ హబక్కూకు కూడా వ్రాస్తాడు. So coming to the text, ఈ దావీదు యొక్క కాంటెక్స్ట్లో ఇటు ఒకవైపు సౌలు ఆ కాలంలో కానీ, లేకపోతే అబ్షాలోము కాలంలో కానీ అడవులకు పారిపోయినప్పుడు, అడవుల్లో కొండలు గుట్టలు వీటి మధ్య దావీదు తనతో పాటు ఉన్న అనుచర వర్గముతో పాటు తప్పించుకున్న ప్రయత్నం చేస్తున్నప్పుడు, సో ఈ లేడీ అనే మాట లేకపోతే ఈ జింక అనే మాట జ్ఞాపకం చేసుకోవడానికి గల కారణం, జింక హింద్ అని ఇంగ్లీష్ భాషలో హింద్ అనే మాట వాడారు. దానికి ఫిమేల్ డీర్ అట, అనగా ఆడ లేడీ, ఆడ జింక. సో దీనికి ఉన్న వేగము, తన బిడ్డలను కాపాడుకోవడానికి దానికి ఉన్న వేగము చాలా విశిష్టమైంది. సో దాన్ని అనగా ఆ వేగానికి పెట్టిన పేరు స్విఫ్ట్. మారుతి కార్లు కూడా స్విఫ్ట్ అని ఉంది కదండి, స్విఫ్ట్నెస్ అంత అనగా అట్లా కనుముచ్చి తనిచినప్పుడు ఎక్కడో వెళ్ళిపోతుంది, అంత వేగము కలుగుతుంది. అనగా దావీదును శత్రువులు తరుముచున్నప్పుడు ఈ జింక వలె అంత వేగముగా పరిగెత్త శక్తి సామర్థ్యాలు దేవుడు అనుగ్రహించాడు. అందుకే నా కాళ్లను లేడి కాళ్ల వలె, జింక కాళ్ల వలె చేశాడు. ఒకవైపు శత్రువులు తరుముతుంటే నా దేవుడు నా కాళ్లకు ఆ జింక పాదవేగం ఇచ్చి ఆ రీతిగా ఆ సమస్యలోంచి, శ్రమల్లోంచి, బాధల్లోంచి తప్పించుకొని పోవటానికి ఆ జింక వేగం నాకు అనుగ్రహించాడు. ఆ స్విఫ్ట్నెస్ అనే భావన కనబడుతుంది. అలాగే జింక పరిగెత్తుతూ ఉన్నప్పుడు it jumps over. ఇట్లా మామూలుగా ఇట్లా పరిగెత్తదు, అది ఇట్లా పరిగెత్తుతుంది, it jumps over. So విశ్వాస జీవిత ప్రయాణంలో అనేకమైన హర్డల్స్, అనేకమైన అవరోధాలు, ఆటంకాలు. ఈ గేమ్స్లో మనం చూస్తుంటాం కదండి, ఏషియన్ గేమ్స్ కానీ ఒలింపిక్ గేమ్స్లో కానీ మామూలుగా రెగ్యులర్గా రన్నర్స్ రన్నింగ్ రేసెస్ వేరు, తర్వాత హర్డిల్ జంపింగ్ ఉంటుంది. ఇక్కడ కర్ర లాంటివి పెడతారు, వాటి మీద ఎగురుకుంటూ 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 పోవాలి, హర్డిల్ జంప్స్.
సో దావీదు జీవితంలో అది రెగ్యులర్గా హర్డిల్ చెప్పి, ఎందుకంటే ఒక సమస్య తర్వాత ఒక సమస్య, ఒక సమస్య తర్వాత ఒక సమస్య. సో ఆల్సో విశ్వాస జీవితంలో ఒక సమస్య పోయింది కాబట్టి ఇక నా భవిష్యత్తు చాలా శ్రేష్టంగా, శ్రేయస్కరంగా, క్షేమకరంగా ఉంటుంది అని భావించే అవకాశాలు లేవు. ఎందుకంటే ఆయన ఆ పరమ దేవుని సన్నిధి చేరేంత వరకు అనేకమైన అవరోధాలు, ఆటంకాలు ఉంటాయి, శోధనలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. So God makes us to jump over, jump over. ఆ సమస్యల్లో వేగంగా పరిగెత్తడానికి, ఆ పరిగెత్తలను కూడా ఎదురయ్యే చిన్న చిన్న సమస్యల్ని ఎదుర్కొంటూ వాటిని అధిగమిస్తూ అధిగమిస్తూ ముందుకు సాగటానికి, అధిగమిస్తూ ముందుకు సాగటానికి దేవుడు సహాయం అనుగ్రహిస్తాడు. అలాగే తీసుకుని వెళ్ళి ఎక్కడికి వెళ్తాడు అన్నది రెండవ మాట చూడండి. ఎత్తైన స్థలం మీద నన్ను నిలుపుచున్నాడు. Is keeping me on the highest places. ఆ పర్వత శిఖరం మీద కానీ, ఆ ఎత్తైన స్థలం అంటే above all the hurdles, above all the problems and issues, above all the temptations and test, అన్నిటినీ అధిగమించి ఉన్నతమైన స్థాయికి, అనగా అక్కడికి ఇంకెవరు చేరుకోలేరు. ఒక మాటలో చెప్పాలంటే దావీదు కలిగిన ఆ ఉన్నత స్థలం ఏంటంటే సింహాసనం. ఇవన్నీ అధిగమించి ఆ సింహాసనాన్ని చేరుకున్నాడు. సో తీసుకుని వచ్చి సౌలు వలె దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టలేదు. ఆ శ్రమల గుండా ఆ ఎదుర్కొంటూ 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 వెళ్ళి సౌలు తర్వాత సింహాసనం మీద కూర్చోగానే మరలా అబ్షాలోము కాలంలో సింహాసనం విడిచి వెళ్ళిపోతాడు, మరలా వస్తాడు. ఆ దావీదు సింహాసనం శాశ్వత కాలం ఉంటుంది అని తర్వాత చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటూ, సో ఆ ఎత్తైన స్థలం అంటే ఇక ఆ స్థలాన్ని ఎవరు చేరలేరు, చేర్చుకోలేరు. ఆ దావీదు కుమారుడుగా దేవుని కుమారుడు వచ్చాడు, దావీదు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆ సింహాసనాన్ని ఎవరైనా చేరుకోగలరా? No, no. కాబట్టి ఎత్తైన ఆ స్థలం మీద నన్ను నిలుపుచున్నాడు, నిలుపుచున్నాడు. That's a faith and confidence David had in all through his life. అతని జీవిత కాలం అంతా కూడా ఆ విశ్వాసాన్ని స్థిరంగా స్థిరంగా దావీదు నిలబెట్టుకున్నాడు. మిగతా భాగాలు కూడా మనం ఆ భావాలు కొన్ని కనబడతాయి. బట్ టు బిగిన్ విత్, నాకు బలము ధరింపచేశాడు ఆయన. యథార్థవంతుల మార్గం నడిపిస్తున్నాడు ఆయన. ఎలా నడిపిస్తున్నాడంటే నా పాదాలను జింక కాళ్ళ వలె చేశాడు. ఆ జింక ఎగిరినట్టుగా, జింక వేగముగా పరిగెత్తినట్టుగా నేను పరిగెత్తాను. తీసుకువెళ్ళి ఎత్తైన స్థలంలో ఉంచాడు.
That will be our position. ఈ శ్రమ అనుభవంలోంచి మనము దాటుకుంటూ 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 ఎగురుకుంటూ ముందుకు వెళ్తే దేవుడు తీసుకుని వెళ్ళి ఆయన రాజ్యంలో మనల్ని నిలబెడతాడు. అంతకు మించిన ఉన్నతమైనది, ఉన్నతమైన ప్రదేశం కానీ, ఉన్నతమైన ప్రవేశం కానీ, ఉన్నతమైన స్థాయి కానీ మరొకటి లేదు. విశ్వాసికి దేవుడు అనుగ్రహించిన ఒక వాగ్దానము, ఆశీర్వాదం అది. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుగ్రహించిన ఆధ్యాత్మిక మాటలు, సూచనలు బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాల నుంచి ఒక్కొక్కటిగా మేము ధ్యానం చేస్తుండగా పరమ పరలోకపు తండ్రి, ఆనాడు దావీదు జీవితంలో అవరోధాలు, ఆటంకాలు అధిగమించే శక్తిని అనుగ్రహించిన దేవా, మా విశ్వాస జీవిత యాత్రలు కూడా అవరోధాలు అధిగమించి ముందుకు సాగుటకు నీవు నిర్ణయించిన ఆ ఉన్నతమైన స్థలములు చేరుకొనుటకు మీ కృప దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక.